ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మీ JP. ఓకే, సో ఈరోజు టాపిక్ వార్. వార్ వన్ సైడే. ఇప్పుడు ప్రపంచంలో మూడో ప్రపంచ యుద్ధం జరగబోతుంది. ఈ యుద్ధాల గురించి, వీటి గురించి జస్ట్ ఒక 2 మినిట్స్ మాట్లాడుకుందాం. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి, ఈ యుద్ధాలనేవి భవిష్యత్ తరాలకు హానికరం, భవిష్యత్ తరాలకు ముప్పు. ఎందుకంటే ఈ యుద్ధాల వల్ల ఆ రోజుల్లో ఓల్డ్ డేస్లో యుద్ధాలు కత్తులతో యుద్ధాలు మాత్రమే చేసుకునేవాళ్ళు, లేకపోతే తుపాకులతో యుద్ధాలు మాత్రమే చేసుకునేవాళ్ళు. ఇప్పుడు generation advance technology, future technology, ఇప్పుడు మిజైల్స్, రాకెట్స్, డ్రోన్స్, యుద్ధ విమానాలు, ఫ్లైట్స్, వీటి ద్వారా బాంబులు, అణుయుద్ధం, హైడ్రోజన్ బాంబ్స్, అణు బాంబ్స్, ఇలాగనమాట. ఇలాగ భూమిని మనకు మనమే సర్వనాశనం చేసుకుంటున్నాం. ఓ ప్రియ దేశములారా, రాజ్యాధినేతలారా, మీరు గుర్తుపెట్టుకోండి, మన మానవాళికి ముప్పు తీసుకొస్తున్నారు. ఒకవేళ మీరు యుద్ధం చేసుకోవాలనుకుంటే ఆ దేశము ఈ దేశము కలిసి, మీ శత్రు దేశం మీరు కలిసి కత్తులతో చంపుకోండి, గొడ్డలతో నరుక్కోండి, తుపాకులతో కాల్చుకోండి, మీకు మీరే చస్తారు. కానీ ఎవడిచ్చాడు మీకు అధికారం ఈ భూమిని పొల్యూషన్ చేయాలని, ఈ భూ వాతావరణాన్ని వేడెక్కించాలని, భూ వాతావరణంలో కలుషాలు, వాయు మేఘాలు, ఈ పొల్యూషన్ క్రియేట్ చేయాలని ఎవడిచ్చాడు? నువ్వు ఆకాశంలో పొల్యూట్ చేస్తున్నావు, భూమిని పొల్యూట్ చేస్తున్నావు, సముద్రాన్ని పొల్యూట్ చేస్తున్నావు. భవిష్యత్ తరాలు ఒక్కడు కూడా జీవరాశి భూమి మీద ఉండదు ఇలాంటి యుద్ధాలు జరిగితే. మీకు తెలివి ఉంటే, జ్ఞానం ఉంటే, మీ భవిష్యత్ తరాలు కాపాడుకోవాలంటే, మనిషి మనుగడ ఉండాలంటే మీరు ఎదురెదురుగా ఒక వార్ జోన్ పెట్టుకొని ఎదురెదురుగా కాల్చుకోండి, కత్తులతో నరుక్కోండి, గొడ్డలతో నరుక్కోండి, ఎవడు కాదన్నాడు? ఇలాగ భూమిని సర్వనాశనం చేసే హక్కు ఎవడిచ్చాడు మీకు? మేము వెళ్ళి ఆ భూభాగం మీద యుద్ధం చేస్తాం, చేసుకోండి, వెళ్ళండి, చేసుకోండి.